తను చెప్పింది. అది నాకు నమ్మశక్యంగా అనిపించలేదు. అలాగే నా గతం గురించి కూడా చెప్పింది అనగానే ఏంటి బావా పరాయి వాళ్ళకి అన్నీ చెప్పేస్తున్నావేంటి అని చెప్పాను. కానీ ఏమో నాకు ఈవిడిని చూస్తుంటే పరాయి ఆవిడిలా అనిపించడం లేదు, ఈవిడికి నాకు ఏదో పరిచయం ఉన్నట్టు అనిపిస్తుంది, మిమ్మల్ని కూడా నేను ఎక్కడో చూసినట్టు అనిపించింది అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు రాజు. అవును నేను కూడా చూసినట్టే ఉంది అని చెప్పి యామిని కూడా అంటుంది. నా భర్త నన్ను చూసినట్టు ఉండకపోవడం ఏంటి, తను నా భర్తే అని చెప్పి అనుకుంటూనే కావ్య తన హ్యాండ్ బ్యాగ్ని కాస్త కింద పడేసి రాజ్ కాళ్ళని తీసుకుని అంటే దండం పెట్టుకుంటుంది కాళ్ళకి. దండం పెట్టుకునేసరికి అది యామిని చూస్తుంది. నో డౌట్ కావ్యకు తెలిసిపోయింది రాజే ఇక్కడ ఉంటున్నాడని అనుకుంటూనే ఇంకా దగ్గొచ్చినట్టుగా అయ్యేసరికి ఇంకా యామిని కాస్త లోపలికి వెళ్తుంది. వెళ్ళేసరికి మీ నెంబరు అని చెప్పాను కానీ తీసుకోండి అంటూ వెంటనే రాజ్ నెంబర్ ఇచ్చేస్తాడు కావ్యకి. ఇచ్చేసేసరికి మీతో నేను ఎప్పుడైనా ఫోన్ చేసి మాట్లాడొచ్చాను కానీ అయ్యో ఏం పర్వాలేదు అని చెప్పనేసరికి మరి మీ మరదలు ఏమైనా అనుకుంటారేమో అనగానే మీరు నాకు ఫోన్ చేసి మాట్లాడితే తనెందుకు అనుకుంటుంది, అయినా తనకు అన్ని విషయాలు చెప్తామేంటి అని చెప్పి మాట్లాడుతుండేసరికి ఇంకా సరే ఇంకా నేను వెళ్ళొస్తానండి అనగానే అయ్యో కాఫీ తాగి వెళ్దురు కానీ యామిని కాఫీ తీసుకురా అని చెప్పనేసరికి అలాగే బావా అని చెప్పి అనగానే మీ పేరేంటండి అని చెప్పనగానే రామ్ అని చెప్తాడు. మీ పేరు రామా, నిజంగానే రామే అని మీరు అనుకుంటున్నారా అని చెప్పాను కానీ మీకు చెప్పనా, మిమ్మల్ని చూస్తుంటే ఒక ఫ్రెండ్లా అనిపిస్తుంది. నిజానికి నాకు ఇదంతా చాలా కొత్తగా ఉంది, మా యామిని చెప్పేదంతా కూడా వింతగా అనిపిస్తుంది. ఇదంతా నా గతమని చెప్తుంది తప్ప నాకెక్కడా గతంలా అనిపించడం లేదు అని చెప్పి రాజైతే తన అభిప్రాయాన్ని పంచుకుంటాడు. సరే ఇంకా నేను వెళ్ళొస్తాను కానీ కాఫీ అనగానే మరొకసారి వస్తాను అనేసరికి ఎప్పుడు వస్తారు అంటూ రాజు అడుగుతాడు. మీరెప్పుడు రమ్మని చెప్తారు అనగానే మీ ఇష్టం, మీరు ఎప్పుడొచ్చినా రమ్మని చెప్తాను, లేదా బయట కలుద్దామన్నా మీ ఇష్టం అని చెప్పనేసరికి ఫోన్ నెంబర్ ఇచ్చారు కదా నేనే కాల్ చేస్తాను, ఫోన్ దగ్గర పెట్టుకున్నాను కానీ మీ ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉంటానని యామిని కాఫీలు తీసుకొచ్చేలోపే కావ్య కాస్త వెళ్ళిపోతుంది. ఇంకా రాజు చాలా సంతోషంగా గదిలోకి వెళ్ళిపోతాడు. యామిని గదిలోకి వెళ్ళేసరికి ఏంటి బావా అంత సంతోషంగా ఉన్నావనగాని ఏమో తెలీదు, చాలా హ్యాపీగా ఉంది, అలా బయటికి వెళ్ళొద్దామా అని చెప్పనేసరికి సరే బావా అని చెప్పి ఇద్దరు కూడా బయటకు వస్తారు. ఎందుకంటే అదే లోకంలో ఉంటాడేమోనని బయటికి తీసుకెళ్తే కొంచెము మైండ్ మారుతుంది కదా అన్న ఉద్దేశంతో ఒక షాపింగ్ మాల్కి వెళ్ళేసరికి ఇంకా రాజ్ అయితే ఒక క్లయింట్ అంటే ఒక డైరెక్టరు షాపింగ్ మాల్ దగ్గర అంటే ఒక రెస్టారెంట్లో కలుద్దామని చెప్తాడు.
అక్కడికి వెళ్తారు రా ఇటు కళ్యాణు ఆ డైరెక్టర్ ఇద్దరు మాట్లాడుతూ ఉండగానే రాజు పక్కన యామినితో వెళ్ళడం చూస్తాడు కళ్యాణ్. అన్నయ్యలా ఉందే, వదిన చెప్పింది నిజమేనా, అన్నయ్యేనా? ఒక్క నిమిషం డైరెక్టర్ గారు, ఒక్కసారి ఏమనుకోకుండా కానీ ఓకే ఓకే నేను వెయిట్ చేస్తాను, మీరు వెళ్ళరండి, నాకు ఒక ఫోన్ కాల్ మాట్లాడుకునేది ఉంది, ఫోన్ మాట్లాడుకుంటానని కానీ సరేనని ఇంకా కళ్యాణ్ కాస్త షాపింగ్ మాల్ అంతా చుట్టూ తిరిగి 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 వెతుకుతాడు. వెతికేసరికి ఒక చోట రా కళ్యాణ్ రాజ్ మాత్రమే నిలబడి ఉంటాడు. అన్నయ్య అంటూ వెళ్ళి కళ్యాణ్ పట్టుకునేసరికి ఏం మాట్లాడు, ఎవరు నువ్వు అన్న మాట కూడా అనడు. తన కౌగిలి అంటే తన స్పర్శ ముందు తెలిసిన స్పర్శే కదా, సో ఏం మాట్లాడు. ఏం మాట్లాడకుండా అన్నయ్య నువ్వు బాగానే ఉన్నావా, నీకేం కాలేదు కదా, నీకోసం పెద్దమ్మ వాళ్ళు ఎంతగానో ఎదురు చూస్తున్నారు, రా అన్నయ్య అంటూ రాజు చేతిని కాస్త కళ్యాణ్ పట్టుకుంటాడు. మామూలుగా యామిని చేయి పట్టుకుంటే రాజ్ విదిలించుకుంటాడు కదా, ఒకవేళ పట్టుకున్నా అదే హగ్ చేసుకున్నా విదిలించుకుంటాడు. కానీ ఎప్పుడైతే కళ్యాణ్ పట్టుకున్నా విదిలించుకోడు, కళ్యాణ్ చేయి పట్టుకున్నా విదిలించుకోడు. ఇంకా రాజు చేయి పట్టుకుని కళ్యాణ్ కాస్త చే తీసుకుని వచ్చేసి రాన్నయ్య కారెక్కన్నయ్య అని చెప్పాను. కానీ ఏం మాట్లాడు, ఎవరు నువ్వు ఏంటి అన్న ప్రశ్న కూడా రాదు. రాకుండానే చేయి పట్టుకుని కారులో తీసుకొచ్చేసరికి అలా చూస్తూ ఉంటాడు. ఏంటన్నయ్య అలా చూస్తున్నావు, ఏం మాట్లాడడం లేదేంటి, అయినా నువ్వు నీకు ఆ రోజు యాక్సిడెంట్ జరిగిన తర్వాత వదిన ఇంటికొచ్చింది, మరి నువ్వెందుకు రాలేదన్నయ్య, అసలు నీకేమైందన్నయ్య, అసలే నీకు యాక్సిడెంట్ జరిగి వారం రోజులయ్యిందా, పెద్దమ్మ వాళ్ళు పచ్చి మంచినీళ్ళు కూడా తాగలేదు తెలుసా, తిండి కూడా తినడం లేదు, అలాగే నీరసంగా ఉండి చా పెద్దమ్మ చాలా బాధపడుతుంది, నీకోసమే కలవరింతలు కలవరిస్తుంది, నిన్నే తలుచుకుంటుంది పెద్దమ్మ అంటూ మాట్లాడేసరికి ఏం మాట్లాడు. ఇంకా ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసిన తర్వాత కారు దిగి రా అన్నయ్య అంటూ చేపట్టుకోగానే చెయ్యి పట్టుకుని ఇలా చూసేసరికి ఇల్లంతా కూడా తనకు నెగిటివ్లా కనిపిస్తూ ఉంటుంది. అంటే ఆ ఇంటికి ఇంతకు ముందే వచ్చినట్టు, ఆ ఇల్లు తనకి పరిచయం ఉన్నట్టు నెగిటివ్లా కనిపిస్తుంది. ఎప్పుడైతే కళ్యాణ్ చేయి పట్టుకున్నాడో చేయి పట్టుకున్న వెంటనే ఇంకా అలా చెయ్యి పట్టుకుని అలా వెళ్ళిపోతూ ఉంటాడు. వెళ్ళిపోతూ ఉండేసరికి ఇంకా ఏమి ఆగడు, ఏ వద్దు అనడు, ఏం మాట్లాడు, అలా వెళ్తూనే ఉంటాడు. ఇంకా కళ్యాణ్ రాజైతే పెద్దమ్మ పెద్దమ్మ ఎవరిని తీసుకొచ్చానో తెలుసా, ఒక్కసారి రా పెద్దమ్మ అని చెప్పనేసరికి నాన్న రాజ్ అంటూ ఇందిరాదేవి వచ్చి పట్టుకుంటుంది. ఇంకా ఒకరి తర్వాత ఒకరు పట్టుకున్న వాళ్ళ హగ్గు వాళ్ళ చేతి స్పర్శ ఇంతకు ముందు తనను తాకినట్టుగానే అనిపిస్తాయి. చుట్టూ చూస్తాడు. ఇంకా స్పర్శ వాళ్ళకి అంటే రాజ్కి ఏమవుతుందంటే నెగిటివ్ రూపంలో అంతా షేడింగ్ షేడింగ్గా కనిపిస్తుంది. అంటే క్లారిటీగా ఏమీ కనిపించదు, మసక మసకగా ఏదో బ్లాక్ అండ్ వైట్లా ఎలా అయితే కనిపిస్తుందో అలాగా నెగిటివ్ బొమ్మలాగా కనిపిస్తూ ఉంటుంది. కనిపిస్తూ ఉండేసరికి అందరినీ తేరిపార అలా చూస్తాడు. ఇంకా అపర్ణ పరుగు పరుగును వచ్చి అపర్ణ పట్టుకుంటుంది. అపర్ణ పట్టుకోగానే చిన్నతనం అంతా కూడా రాజ్కి గుర్తొస్తుంది. గుర్తొచ్చి ఒక్కసారిగా అలా స్పృహ తప్పి పడిపోతాడు. పడిపోవడంతో ఈలోపు స్వప్న ఏం చేస్తుందంటే కావ్యకు ఫోన్ చేస్తుంది. ఎక్కడున్నావే, కళ్యాణ్ రాజుని ఇంటికి తీసుకొచ్చాడు అనగాని ఏం మాట్లాడుతున్నావు అక్క అనగాని అవును రాజ్ ఇంట్లోనే ఉన్నాడు, ఇప్పుడే ఇంటికొచ్చాడు, ఏమైందో తెలీదు, సడన్గా స్పృహ తప్పి పడిపోయాడు, డాక్టర్ వచ్చి చెక్ చేస్తున్నారు, త్వరగా రావే అని చెప్పనేసరికి ఇంకా కావ్య యాదగిరి అర్జెంటుగా ఇంటికి పోని అనగానే పరుగు పరుగున ఇంటికి వచ్చేస్తారు. వచ్చేసేసరికి డాక్టర్ చెక్ చేసి ఏమైంది డాక్టర్ అని చెప్పాను కానీ ఏమీ లేదు, తన మైండ్ స్ట్రెస్ ఫీల్ అయిందంతే అని చెప్పాను. కానీ ఇంకా రాజు కళ్ళు తెరిచి చుట్టూ చూస్తాడు. చుట్టూ చూసేసరికి అలా చూస్తూ ఉంటాడు. ఇంక ఈ లోపు కావ్య వచ్చి ఏమండి అని చెప్పాను కానీ కళావతి అని చెప్పి అనేసరికి ఒక్కసారిగా కావ్య నోటంట మాట రాదు. ఎందుకంటే కళావతి అని రాజుకి తప్ప పేరు ఎవరికీ తెలీదు. అంటే ఇప్పుడున్న రామ్కి తెలిసే అవకాశం లేదు కదా. సో కళావతి అని పిలవడంతోనే ఈయనకి గతం గుర్తొచ్చేసినట్టుందని చెప్పి అనుకుని ఏవండి అని చెప్పాను కానీ కళావతి నీకేం కాలేదు కదా, అప్పుడు ఆ యాక్సిడెంట్లో నీకేం కాలేదు కదా, నేను బాగానే ఉన్నాను, నీకేం కాలేదు కదా అని చెప్పాను కానీ ఏం కాలేదండి, నేను క్షేమంగానే ఉన్నాను అని చెప్పనేసరికి నాన్న రాజ్ ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయేవరా అని చెప్పాను కానీ అత్తయ్య అవన్నీ నేను తర్వాత చెప్తాను అని చెప్పనేసరికి ఏమైంది కళావతి అని చెప్పాను కానీ చెప్తానండి, మూడ ముందైతే మీరు రిలాక్స్ అవ్వండి, మీకు ఇప్పుడే వేడివేడిగా కాఫీ తీసుకొస్తానని చెప్పి కావ్య గబగబా వంటగదిలోకి వెళ్ళి అందరికీ కాఫీ పెట్టి తీసుకొస్తుంది. అందరూ రాజుని మధ్యలో కూర్చోబెట్టుకుని అంతా కూడా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. అన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోయాయి, రాజ్కి గతం గుర్తొచ్చింది అని చెప్పి అనుకుంటూనే కావ్య కాఫీ పెట్టి అందరికీ తీసుకొస్తుంది. అసలు ఎన్ని రోజులు రాజ్ ఏమైపోయాడు, యాక్సిడెంట్ అయిన తర్వాత ఎటు వెళ్ళిపోయావు రాజ్ అనగానే నేను చెప్తాను అత్తయ్య అని చెప్పి ఇంకా యామిని గురించి మొత్తం చెప్పుకొస్తుంది. ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. యామినియా, ఇన్ని రోజులు నేను యామిని దగ్గర ఉన్నానా అని చెప్పాను కానీ అవునండి, యామినియే మిమ్మల్ని తన దగ్గర పెట్టుకుంది, పైగా మీరు తన బావంటూ అందరికీ అదే చెప్పి మీకు ఒక కొత్త ప్రపంచాన్ని క్రియేట్ చేసింది. ఒక స్కూల్కి తీసుకువెళ్ళి అదే మీ స్కూల్ అని, మీ తల్లిదండ్రులిద్దరూ మీ చిన్నప్పుడే యాక్సిడెంట్లో చనిపోయారని, మీకు తనకు ఎంగేజ్మెంట్ కూడా అయ్యింది, పెళ్లి కూడా చేసుకోవాలనుకుంటున్నారని ఒక గొప్ప స్టోరీనైతే అల్లిందండి అని చెప్పనేసరికి ఆ యామనికి బుద్ధి రాలేదు అని చెప్పాను కానీ యామిని ఇంకా వదిలిపెట్టలేదన్నయ్య అని చెప్పాను కానీ యామిని గురించి మీకు తెలుసా కవిగారు అని చెప్పనేసరికి అప్పట్లో అన్నయ్య యామిని ప్రేమించుకున్న మాట నిజమే. యామిని ఒక శాడిస్టు, అన్నయ్యతో ఎవ్వరు మాట్లాడినా తట్టుకునే మనిషి కాదు. అలాంటి మనిషికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని అన్నయ్య యామినిని పూర్తిగా దూరం పెట్టేశాడు అని చెప్పనేసరికి ఇంకా కావ్య యామిని ఎలా ఎందుకు చేసిందో అర్థం చేసుకుంటుంది. మొత్తానికైతే కళ్యాణ్ ద్వారా రాజ్ అయితే ఇంటికి వస్తాడు, గతాన్ని కూడా గుర్తు చేసుకుంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరిగి రాజ్కి గతం గుర్తొచ్చి మళ్ళీ దుగ్గిరాల ఫ్యామిలీలో కలిసిపోయి యామినికి బుద్ధి చెప్పాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.